తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ, రేపు మాత్రం రికార్డు స్థాయిలో వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రి చాలా ఏరియాల్లో భారీ వర్షం కురిసింది. నిన్న సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారింది. దీంతో ముసురుగా మొదలైన వాన చాలా ఏరియాల్లో మోస్తరు నుంచి భారీగా పడింది. దీంతో ఇవాళ ఉదయం నుంచే వెదర్ కూల్గా మారింది. ఇవాళ సాయంత్రం పలు జిల్లాలలో పాటు సిటీలోనూ వర్షం మొదలవుతుంది వాతావరణ శాఖ తెలిపింది. ఇది రాత్రంతా కురుస్తుందని చెబుతుంది. హైదరాబాద్ సహా చాలా ప్రాంతాల్లో వానలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరోవైపు నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వానలు పడే సూచనలున్నాయని వాతావరణ శాఖ చెప్పింది. అదేవిధంగా శనివారం వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, మహబూబాబాద్, నా నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని పేర్కొంది. ఆదివారం మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. అటు ఏపీలోనూ భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. అంతేకాదు, ఏపీకి వారం రోజుల పాటు వర్ష సూచన చేసింది. ఆగ్నేయ ఉత్తరప్రదేశ్ వద్ద కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని, దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తన ద్రోణి కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో కోస్తా జిల్లాలోని ఐదు రోజుల పాటు బలమైన గాలులు ఉండే అవకాశం అవకాశాలు ఉన్నాయి. ప్రకాశం, నెల్లూరు, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, తిరుపతి జిల్లాల్లో నేడు, రేపు భారీ వర్షాలు కురవనున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విజయనగరం జిల్లాలో పన్నెండు సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలతో కృష్ణా ప్రాజెక్టుకు మళ్లీ వరద మొదలవుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు తోడు రాష్ట్రంలో పడుతున్న వానలతో కృష్ణా ప్రాజెక్టులకు వరద కంటిన్యూ అవుతోంది. ఇప్పటికే జూరాల, శ్రీశైలం, తుంగభద్ర ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండాయి. ఎగువ నుంచి వరద కంటిన్యూ అవుతుండటంతో వచ్చిన నీటిని వచ్చినట్లు దిగువకు రిలీజ్ చేస్తున్నారు. సాగర్ ప్రాజెక్టుకు వరద మాత్రం స్లోగా కొనసాగుతుంది. శ్రీశైలం నుంచి అవుట్ఫ్లో చాలా తక్కువగా ఉంది. జూరాల నుంచి దాదాపు ఎనిమిది గేట్లు ఎత్తి దిగువన శ్రీశైలంకు నీటిని రిలీజ్ చేస్తున్నారు అధికారులు. అటు తుంగభద్ర నుంచి కూడా శ్రీశైలం అవుట్ఫ్లో కొనసాగుతోంది. జూరాల నుంచి ముప్పై ఆరు వేల క్యూసెక్కులు, సుంకేసుల జలాశయం నుంచి పదహారు వేల క్యూసెక్కులు వరద శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం కుడి, ఎడమ విద్యుత్ ఉత్పత్తిలో అరవై ఎనిమిది వేల క్యూసెక్కులు నీటిని సా నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైల జలాశయంలో ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండగా ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులకు చేరింది. నీటి సామర్థ్యం రెండు వందల పదహైదు టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట తొంభై ఏడు టీఎంసీలుగా నమోదైంది.